హాయ్, ఈ వీడియోలో మనం మైక్రోసాఫ్ట్ Excel లోని నా ఫేవరెట్ షార్ట్కట్ నెంబర్ సిక్స్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ALT H O I. ఇదేం చేస్తుంది మీరు చూడండి, షీట్లో మనకు డేటా క్లియర్గా లేదు, ఎందుకంటే కాలమ్స్ విడ్త్ తక్కువన్నది. ఆ కాలమ్స్ విడ్త్ను ఆటోమేటికల్గా ఆటోమేటికల్గా అడ్జస్ట్ చేస్తుంది. చూడండి, ఇప్పుడు ముందుగా ఈ కాలంలను సెలెక్ట్ చేసుకుందాం, ఏ నుంచి ఈ వరకు. కాలం సెలెక్ట్ అయిపోయినాక ఇప్పుడు Alt H O I click చేయండి. కాలం విడ్త్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోయింది. ఇది నా ఫేవరెట్ షార్ట్కట్ నెంబర్ సిక్స్. మీ ఫేవరెట్ ఏంటి? మీకు ఇది తెలుసా? కామెంట్ బాక్స్లో ప్లీజ్ తెలియచేయండి.